Hi all, happy Holi from Amma Videos Kusuma Kumari J at Kusuma nine nine seven. Keep watching my channel till the end and like, share, comment and subscribe new viewers.
Hi viewers, మనము ఈరోజు ఒక టిప్పు చెప్పుకుందాము. ఏంటంటే కరేపాకు. కరేపాకును మనం ఎట్లా స్టోర్ చేసుకోవాలని చాలామందికి తెలుసు కదా. తెచ్చినాక కడిగి ఆరబెట్టుకుని కవర్లలోనే కానీ లేదా ఏ సీసాలు అన్నా పోసుకుని పెట్టుకుంటూ ఉంటాము. లేదు కొంచెం ఆరబెట్టాలి, తడి మీద కాకుండా పెడితే బాగుంటుంది. ఎన్నాడైనా ఒక ఇరవై రోజులు అయినా కూడా బాగానే ఉంటుంది. ఇరవై రోజులు పైన ఏం తెచ్చి సరే పెడతాము, బాగానే ఉంది. రెమ్మలతోనే పెడితే బాగుంటుంది అన్నమాట. కొమ్మలు కూడా ఆ పాట కడిగేసి ఆ పాట పెడితే కొమ్మలు కొమ్మలుగానే అట్లానే ఫ్రెష్గా ఉంటుంది. ఎందుకంటే కొమ్మలు కట్టాక ఒక్కరు మనం ఎంత ఆరబెట్టినా కొంచెం తడి ఉంటుంది కనుక అట్లా ఫ్రెష్గా బాగుంటాయి. సరే, అయిపోయిన తర్వాత మనం ఈ ఇరవై రోజులు వాడుకునేలోగా ఏమవుతుంది, వాటికి అవే లోపల బా దేంట్లో పెట్టినా, బాటిల్లో పెట్టినా, కవర్లో పెట్టినా కొంచెం ఆవిరిలాగా వస్తుంది కనుక వాటికి సరిపోయి రాలిపోతాయి, ఆకులన్నీ విడిపడిపోతాయి. విడిపడిపోయినాక సరే మొత్తం వాడేసుకున్న తర్వాత కొమ్మలు లాంటివన్నీ రోజు ఎంత కావాలంటే అంత వాడుకుంటాము. వాడుకున్న తర్వాత ఇంకా మిగిలినవి ఇట్లా ఉంటాయి కదా, వీటిని కూడా ఇంకా ఫ్రెష్గా ఉంచుకోవచ్చు. ఒక నెల రోజులైనా కూడా ఫ్రెష్గా ఉంటాయి. అవి ఎట్లా అంటే ఇప్పుడు కొన్ని కొన్ని ఈనెలు పెద్ద పెద్దగా అవి వాడేసుకున్నాం చేసాం, కొన్ని కొన్ని ఈనెలు ఉన్నాయి కొద్దిగా నల్లబడ్డాయి కదా, ఇవన్నీ తీసేసుకుందాం. తీసేసుకుని ఒకసారి కడిగేసి ఆరబెట్టుకుంటే ఒక బట్ట మీద, పొడి బట్ట మీద పొడి పొడిగా అయిపోతాయి కదా ఏ సాయంత్రానికో. అప్పుడు మనం ఏం చేయాలంటే ఒకటే టిప్పు ఏంటంటే, మనం పచ్చడికి కానీ లేదా ఏదైనా వేపుళ్ళు అవి చేసుకుంటాం కదా, చేసి తీసేస్తాం. అడుగున నూనె కూడా అక్కర్లేదు, ఆ వేడిగా ఉంటుంది కదా, ఆ వేడి దాంట్లోనే ఉంటే ఒక చుక్క ఒక చుక్క ఉన్నదాన్ని అయినా సరే పర్వాలేదు నూనె. అలా వీటిని వేయించేసాం అనుకోండి, ఎట్లా ఆరబెడతాం కదా, కడిగి ఆరబెడతాం కనుక వేయించేసుకుంటాం అనుకోండి. ఇవి మనం మిక్సర్లోకి వేయించుకుంటారు చూసారు, నూనెలో వేయించి కలుపుతారు కదా, అట్లా ఎంత ఘుమఘుమలాడుతుందో తెలుసా. నూనె అయితే ఎక్కువ అక్కర్లేదు, ఆ వేడిది ఉంటుంది కనుక, వేడి బాణలో గిన్నె ఉంటుంది కనుక దానికి అంటుకున్న నూనె అయినా కూడా చాలా అనమాట. నేను అట్లా చేస్తూ ఉంటాను. సో మీకు కూడా ఈ టిప్పు చెప్దామని చెప్పి చెప్తున్నాను. అలా వేయించేసుకుని కొద్దిగా ఆరి ఆరినాక మన పనులు అయిపోయి ఆరిపోతుంది కదా, వేడి ఎంత ఉంటుంది మనం ఇవి కాదు కదా, ఆకులే కదా, చల్లారిపోతాయి. అప్పుడు ఒక బాక్స్లో పెట్టుకుని మూత పెట్టుకున్నారు, స్టీల్ బాక్స్ కానీ ఏదైనా బయటే పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అక్కర్లేదు. ప్లాస్టిక్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పర్వాలేదు, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా బాగానే ఉంది. నేను అట్లా కూడా వాడుతూ ఉంటాను. సో కాబట్టి మీరు కూడా ఈ టిప్పును ఫాలో అవుతారనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను అనమాట. ఇది ఆ తర్వాత ఒకసారిగా ఎక్కువ ఎక్కువ వాడుకునే వాళ్ళకి దబ్బునే అయిపోతుంది, కొద్ది కొద్దిగా వాడుకునే వాళ్ళకి ఇది చూడండి ఎన్నాళ్ళు వాడుకోవచ్చు దీన్ని కదా. రోజుకు రమ్మ రెండు రమ్మలు వాడతారు కదా, అటువంటి వాళ్ళకి అంతా పదిహేను రోజులు దాకా వస్తుంది మళ్ళీ కదా. కానీ ఈ పదిహేను రోజులు మళ్ళీ ఇట్లాగే ఉంచామనుకో ఇది బాగోదు, పాడైపోతుంది కదా. అలా కాకుండా ఫ్రెష్గా అసలు ఎంత ఘుమఘుమలాడుతూ వాసన వస్తుందో తెలుసా. మనం నూనె కూడా ఎక్కువ వేయం, కానీ అలా మనం వేయించి బూందీలోకి మనం వేయించి తీసి అట్టా ఉంటుందో ప్రతిసారి వేసినప్పుడు అట్టా ఉంటుందన్నమాట. అంటే మనం కూరలు కానీ పప్పులు కానీ ఉడకడం అయిపోయింది. మామూలుగా అయితే ఆ ఉడికే టైంలో కొంచెం చేస్తే సువాసన వస్తుందని చెప్పి వేసేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇది వేగాల్సిన అవసరం లేదు, తిరగమూతలోనూ వేస్తారు. వేగాల్సిన అవసరం లేదు కనుక మొత్తం మనం తిరగమూత కూడా వేసేసినాక కూడా అప్పుడు అందులో కలుపుకోవచ్చు. లే గిన్నె ఫినిషింగ్ అయిపోయింది మనం చేసే కూర కానీ పప్పు కానీ సాంబార్ కానీ, అటువంటప్పుడు తీసేసి ఆ స్టవ్ తీసేసి కూడా వేసుకోవచ్చు. అంటే మనం వేయించి పెట్టుకుంటాం కదా, చాలా సువాసన అండి, ఎంత నచ్చిందంటే నాకంటే ఈ పద్ధతి అది. సో కాబట్టి ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కరివేపాకును కడిగి ఆరబెట్టేటప్పుడు ఎండలో కాకుండా లోపలే నీడ పట్టున ఆరబెట్టుకోవాలి. అది బట్ట మీద కనుక కాసేపటికే ఆరిపోతాయి. అది ఒక పూట ఆరబెట్టుకుంటే సరిపోతుంది.
సపరేట్ చేశానండి. చూసారా, ఇవన్నీ గ్రీన్వి, మిగతావి కొంచెం నల్ల నల్లగా ఉన్నా కూడా అట్లా పెట్టాను. విడివిడిగా వేయించుకుంటే రెండు మిక్స్ చేసినా పర్వాలేదు, మీకు వీడియో కోసం అట్లా ఉందని అనుకుంటారని నేను రెండు మిక్స్ చేసినా కూడా ఏం కాదు. వేయించేటప్పుడు కూడా విడివిడిగానే వేయిస్తాను. మనం కడిగేసినాక బట్ట మీద వేసుకుని అగో చూసారా మడత పెట్టాను. ఆ మడత పెడితే కొంచెం అది పీల్చుకుంటుంది కదా, అప్పటికే పొడి పొడిలాడిపోతుంది. ఆ మిగతాది మనం లోపల ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఈ రెండగా ఉంటే బయటైనా పర్వాలేదు, మరి మండుతున్న ఎండగా కాకుండా. చూసారా, అప్పుడే అప్పుడే పీల్చుకుంది. ఇట్లా ఇట్లా చేసుకోవాలన్నమాట.
ఇప్పుడే కడిగి ఈ బట్టతో చుట్టాను. చూసారా, మొత్తం తడంతా పీల్చుకుంటుంది కదా. సో ఇలాగే ఇంకొక ఐదు నిమిషాలు ఉంచేసి అప్పుడు ఫుల్ స్ప్రెడ్ చేసి ఇంకా ముడవకుండా ఒంటి పొర మీద ఆరేసుకుంటే ఒక గంట రెండు గంటల్లో ఆరిపోతాయి, గలగలలాడుతూ వస్తాయి. ఇవి ఇలాగే చేసి పెట్టామట. చెట్టువి కోసేటప్పుడే, మన పెరట్లో చెట్టు ఉంటుంది కదా, కోసేటప్పుడే కొమ్మ నుంచి కోసినప్పుడు చిన్న చిన్న వస్తాయి కదా, మళ్ళీ ఊరికే వాడిపోతాయని చెప్పి కడిగేసి ఆరబెట్టి ఇగో ఇట్లా దీనిలాగానే కడిగేసి రెమ్మలు రెమ్మలుగా ఆరబెట్టా. లేకపోతే ఆ కడగటంలో దానిలో ప్రెజర్కి ఇవన్నీ నలిగిపోతాయి కదా, సో అందుకని చేసా. చూసారు ఎట్లా ఉందో, మనం వేయించినా కూడా ఇట్లానే ఉంటుంది. ఇప్పుడు దూసుకుంటా అనమాట. ఇవి కూడా ఆరిపోయిన తర్వాత ఇవి అవి కలిపి దూసి ఇది దూసేసి వేయించేస్తాను. వేయించడం అంటే చెప్పా కదా, ఓన్లీ గిన్నె వేడి అంతే, గిన్నె కానీ బూలిముకుడు కానీ వేడి అంతే. మనం ఏదన్నా చేసుకుని వేయించుకున్నప్పుడు చివరిలో కూడా చేసుకోవచ్చు. చివరిలో చేస్తే చక్కగా ఒక నిమిషంలో అలా అలా తిప్పేసి తీసేసేయచ్చు. ఏది విడిగా పెడితే కొంచెం కాలినాక గిన్నె బేర్లు ముక్కుడు ఏదో కాలినాక ఒక్క ఒక్క అర చెంచా నూనె వేసుకుని అలా అలా తిప్పేస్తే మనం చివరి దాకా కూడా ఇదే కలర్లో ఉంటాయి. మనం వాడుకుంటుంటే రోజు కొంచెం కొంచెం అది ఎక్కువ ఉన్నప్పుడు ఇది చాలా మంచిది.
అది మనం స్టోర్ చేసుకోవచ్చు విడిగా ప్లాస్టిక్ వాటిలో తీస్తుంటేనే ఘుమఘుమలాడిపోతూ ఉంటుంది వాసన. అసలు అంత బాగుంటుందో. మిక్చర్కి వేస్తాం కదా మనం, ఆ వాసన మనం ప్రతి దాంట్లో వేసేటప్పుడు భలే తెలుస్తుంది. అది అదొకటి. తిరగమూతలో ముందుగా వేయకూడదు కదా, ఆల్రెడీ మనం ఆరబెట్టి కొంచెం గలగలాడుతుంటుంది కదా, మళ్ళీ నల్లబడుతుంది కదా. సో అంతా తిరగమూతంతా అయిపోయినాక స్టవ్ ఆపేసి అదే దాంట్లో వేసి తిరగేయచ్చు, లేదా ఆ కూర పప్పు అందులో వేసుకున్నా కానీ ఆ తడికి ఇవి బాగుంటాయి. ఆల్రెడీ కొంచెం వేయిస్తాం కదా, అందుకని బాగుంటుంది. అది ఎప్పుడు నేను ఇట్లా చేస్తూ ఉంటాను. సరే, ఈ మాట ఇంకా కొద్దిగానే ఉంది, అయినా సరే ఒకసారి వీడియో తీసి చూపిద్దాము, టిప్స్ లాగా పనికొస్తుంది కదా అందరికీ అని ఆ ఉద్దేశంతో చేస్తున్నా. కరివేపాకుని ఆరబెట్టుకున్నాం కదా, నేను ఇప్పుడే తిరగమూత వేశాను. తిరగమూత వేసిన బూలి ముగ్గుడు అనమాట తీసేసాను. తీసేసేసి మనం ఇందులో ఆ కరివేపాకుని వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి. నూనె వేసింది కనుక ఏమీ లేకపోయినా కూడా అట్లా వస్తుంది. లేదంటే ఒకసారి ఆపేసేసి ఆ వేడికి చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా వేయించుకుంటే ఏంటంటే ఎన్నాళ్ళైనా కానీ ఇదే కలర్లో ఉంటాయి. లేతవి బాగా సన్నగా ఉన్నవి ఉంటాయి కదా, చిగుళ్ళు లాంటివి, వాటికి నేను తీయలేదు కాడ. పెద్దవాటికైతే కాడలు తీసేసాను. కడిగి ఆరబెట్టుకున్నాం కదా మనం.
కియా క్యా కియా క్యా కియా క్యా
ఇట్లా ఇట్లా వేయించుకోవాలి.
క్యా కియా విత్ స్పూన్ పతా చలానా, జస్ట్ ఫర్ ఫన్ సేక్. అది అట్లా ఫన్నీగా చక్కగా సంతోషంగా చేసుకుంటే రుచిగా ఉంటాయి కదా. ఏం చేసాం, తిరగమూత వేసుకున్నాం, మళ్ళీ అదే బూలి ముక్కుల్లో కరివేపాకు వేసుకున్నాం.
మిక్సీ
ఇది టిప్పు కింద చెప్దామని ఇట్లా చూపిస్తున్నాను అనమాట. ఓకే,
ఇప్పుడు వేడి చల్లారిపోయింది కదా, మళ్ళా వెలిగించాను, సిమ్లో పెట్టుకున్నాను. ఇలా నాలుగు తిప్పులు తిప్పేసి తీసుకుని పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఆ టేస్ట్ ఎట్లా ఉంటుంది తెలుసా, మనం మిక్సర్లో వేసుకుంటాం కదా, మిక్సర్లో కరివేపాకు వే దేవి వేస్తాం కదా, అలా ఉంటుంది. నిలవ పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా కానీ అలానే బాగుంటుంది.
దీనికి పాడు చెడిపోవటం ఉండదు. అంటే మన బాగా ఎక్కువ ఉన్నప్పుడు మనం ఇలా చేసుకుని కొంత లేతగా కొంత చేసి వాడుకుంటూ ఉంటాము. మిగిలిన కూడా కవర్లో వాటిలో పెట్టుకుని వాడుకుంటారు. ఆ తర్వాత ఇంకా కూడా మనం ఇలా చేసుకుని పెట్టుకుంటే ఎండుగా ఉన్నా కూడా అసలు మూత తీస్తుంటేనే ఘుమఘుమలాడిపోతూ ఉంటుంది వాసన. అంతే, నల్లబడకుండా ఇట్లా వేయించేసుకుందాం. ఇప్పుడు ఈ దీనికి లేతవి కాడలు తీయటానికి రాలేదు కదా బాగా. ఇప్పుడు ఈ దీనికి ఆ వేడికి వస్తాయి కనుక మనం కావాలనుకుంటే తీసేసేసుకోవచ్చు. బాగా చిట్టి చిట్టిగా ఉన్నాయి, అవి తీయటానికి రావు, లేతవి కదా ఆకులు ఇదైపోతాయని నేను తీయలేదు. అది ఇంకంతే, ఏం చేయక్కర్లేదు, ఉప్పులు కారాలు అవేం కలుపుకోక్కర్లేదు. ఇలా ఉన్నాయంటే మనం ఎటువంటి వాటిలో అయినా కూడా వేసుకోవచ్చు కదా. అలా అందులో ఇందులో ఉప్పు ఉందని లేదని మళ్ళీ అందులో తక్కువ వేసుకోవాలి అలా కాకుండా ఇలా యాజ్ it is ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఇక చూడండి వేగిపోయినాయి అన్నీ చక్కగా గలగలలాడుతున్నాయి. ఇంకా దీనికి చెరుపు చెరుపు ఏముంది, చెరుపు ఉండదు కదా. ఇలా తీయగలిగితే తీసేసేసుకోవచ్చు, ఎక్కువ లేవు కనుక తీసేసేయచ్చు. లేదు పర్వాలేదు అనుకుంటే మనం వేసుకునేటప్పుడు వచ్చినప్పుడు తీసుకుంటాం కదా, అలా వంటల్లో చివర్లో వేసుకునేటప్పుడు అప్పుడైనా తీసుకోవచ్చు. అది అట్లా లేతవి ఉంచేసాను నేను, దాంతో అట్లా వస్తున్నాను. ఓకేనా, ఇది టిప్ అన్నమాట. ఈ టిప్ మీకు చెప్దామని చేయటం జరిగింది. మళ్ళీ ఈ బూలిముకుడిని మళ్ళీ ఇంకో వేరే దానికి కూడా వాడుకోవచ్చు కదా, పొడి పొడిదే కదా అది. మరి ఈ టిప్పు నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ ఇప్పుడే చూస్తున్నారు అనుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. ఉందాం మరి. అమ్మా videos Kusuma Kumari J at Kusuma nine nine seven. Keep watching my channel.
అన్నట్టు మర్చిపోయానండోయ్, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలండి, మళ్ళీ మళ్ళీ నొక్కమోకండి, నొక్కపోతే సబ్స్క్రిప్షన్ పోతుందన్నమాట. నాకు కొంచెం సపోర్ట్ ఇస్తూ ఉండండి సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే వాచింగ్ టైం కూడా ఎక్కువ ఉండేటట్టుగా చూస్తూ ఉండండి. ఉంటాను మరి, మళ్ళీ కలుద్దాం.